మనకు నష్టం కలిగించిన వారిపై కక్ష సాధించాలని అనుకుంటే దానివల్ల మన శక్తి, సమయం వృధా అవుతాయి. వారి కోసం ఆలోచించవద్దు. ఎందుకంటే ఎంతో విలువైన మిమ్మల్ని వారు ఎప్పుడో కోల్పోయారు. కొన్ని వస్తువులు వదిలేస్తే శరీరానికి భారం తగ్గినట్టు, కొన్ని బంధాలు దూరమైతే మనసుకు కూడా భారం తగ్గుతుంది. జీవితం ఎప్పుడూ సవాళ్లను విసురుతూనే ఉంటుంది. వాటిని ఎదుర్కొని నిలిచిన వాళ్ళే విజేతలవుతారు. చెవులతో మాత్రమే విని కళ్ళతో చూడని ఏ విషయాన్ని గుడ్డిగా నమ్మకండి. ఒకవేళ నమ్మినా ఆ విషయాన్ని ఎవరితోనూ పంచుకోకండి. ఎందుకంటే కొందరు దురుద్దేశంతో పుట్టించిన పుకార్లు బంధాలను దూరం చేస్తాయి. నిజం కఠినంగా ఉన్నా నిజమైన బంధాలు విడిపోవు. అబద్ధం అందంగా ఉన్నా అది బయటపడిన రోజు బంధాలు విడిపోతాయి. తెలుసుకోవడానికి ముందుకు వెళ్తేనే ఎన్నో నేర్చుకోవచ్చు. అంతా తెలుసని ఆగిపోతే చాలా కోల్పోతావు. మన వల్ల సంతోషాన్ని పొందిన వాళ్ళు ఉండాలి కానీ మన వల్ల బాధను పొందిన వాళ్ళు ఒక్కరూ ఉండకూడదు. ఇదే మనం ఎలా జీవించాము అనడానికి తార్కాణం.